తిట్టు, కొడితే కొట్టు, కానీ నేను దేవుని దగ్గరికి వెళ్ళాలి. అది విశ్వాసం, అది విశ్వాసం, అది మనల్ని నడిపిస్తుంది. ఎవరు కొట్టినా ఎవరు ఏం చేసినా రావటానికి ఆటంకపరిచి నడుచుకునైనా వచ్చేసి ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. ఆయన ప్రార్థనకు మానకుండా రా అనుకోకుండా ఒక అంటే రానికుండా ఆపేవాడు. అనుకోకుండా ఒకరోజు ఆయన భర్త కూడా ప్రార్థనకు వచ్చాడంట. బాగా తాగుబోతూ ఒకరోజు ప్రార్థనకు వచ్చాడు. ఆ రోజు ఫాదర్ గారితో ప్రార్థన చేయించుకున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకే ఈ ఆ తన భర్త తాగటం మానేశాడండి. ఎంత గొప్ప! ఒక్కరోజు ఒక్కసారి దేవుని మందిరానికి వచ్చి ఒక్క ప్రార్థనతోనే తన భర్తని దేవుడు మార్చేశాడు. ఎంత గొప్ప సాక్ష్యం అండి. తలలో గడ్డలు కరిగిపోవటమే విచిత్రం, అంటే ఒక గొప్ప భాగ్యం అది, అంటే దేవుని కృప. అంతేకాదు, తన భర్త తాగుడు మానేసి మా అతనిలో కూడా మార్పు వచ్చింది, గుడికి కూడా వస్తున్నాడు అని సహోదరి చెప్తుంది. అందరు కూడా గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఈ ఈ ఈ మార్పులకి కారణం ఏంటంటే ఈ సహోదరి ప్రార్థన, కుమారి ప్రార్థన. ఈ మార్పుకి కారణం. ఉదయం లేకపోతే చంటమ్మ తుమ్మగూడు నుంచి వస్తే ఇంటింటికి వెళ్ళమ్మ, రెండమ్మ ఇంటింటికి వెళ్ళి తన చంటమ్మ జీవితంలో చాలా బాధలు, వేదనలు, కష్టాలు, బాధ అయినా ఎంతోమంది ఏమ్మా అక్కడికి వెళ్ళి ఏం సాధించావు, ఏం జరిగింది అన్నా సరే నో, don't care, ఎవరిని లెక్క చేసలేదు. నేను గుడికి వెళ్ళాలి, నాతో పాటు పది మందిని దేవుని సన్నిధికి తీసుకెళ్ళాలని వీళ్ళు నడిపించే నాయకురాలు చంటమ్మ ఉంది. మరి ఈ సహోదరి కూడా బలమైన విశ్వాసురాలు, మరి భర్తను మార్చుకోగలిగింది. ఈ ఈ ప్రయాస అంతటికి కారణం ఏమే? ఈమె తన భర్త గురించి ప్రార్థన చేసింది, తన ఆరోగ్యం గురించి ప్రార్థన చేసింది, రెండు దేవుడు అనుగ్రహించారు. ఇంకొకటి ఏంటంటే తన బిడ్డలు మారాలని మనందరినీ కూడా ప్రార్థన చేయమని అడుగుతుంది. దేవుడు అమ్మ పట్ల చేసిన అద్భుతాన్ని బట్టి, ఆశ్చర్యమైన కార్యాన్ని బట్టి. నేను ఒక మాట చెప్పనా, వీళ్ళు అంత దూరం చూస్తారా, నాలుగు వందలు మూడు వందలు ఖర్చు పెట్టుకుని ఖచ్చితంగా నా చేతిలో ఎంత కూడా పెట్టి వెళ్తారు. ఏంటమ్మా వద్దులే, మీరు అంత దూరం చూ అయినా సరే ఇచ్చి వెళ్తారు. ఎంత అంటే వాళ్ళు కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు, తినాలంటే తినవచ్చు, అవన్నీ మానుకుని సవ అంతే. నేను ఇస్తున్నారని కాదు, కానీ వాళ్ళ హృదయంలో ఎవరున్నారు, ఇవ్వటానికి కారణం ఏంటంటే యేసయ్య ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుణ్ణి బాగా ప్రేమిస్తున్నారు, ఆయన కృప కోసం తాహత్త అంటే ప్రయాసపడుతున్నారు. కాబట్టి వారు కార్యాలను చూడబోతున్నారు. కాబట్టి దేవుడు అమ్మ పట్ల చేసిన అద్భుతాన్ని బట్టి, ఆశ్చర్యమైన కార్యం బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. Thank you. Praise the Lord.